హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను గత మూడు నెలల నుంచి పోగేసినటువంటి మనీతో గోల్డ్ తీసుకున్నానని మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అది మా మేనకోడలికి తీసుకున్నాననేసి చెప్పాను కదండి. అది నేను ఎంత తీసుకున్నాను, అలానే ఏ వస్తువు తీసుకున్నాను, నాకు ఎంత పడింది అనేది ఈ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలానే మనం money గురించి కూడా కొంచెం మాట్లాడుకుందామండి. వీడియోస్ బాగున్నాయి, మీ అందరికీ నచ్చుతున్నాయి అని అనిపిస్తే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే వీడియోలు బాగున్నాయి, నచ్చినాయి అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ విలువైనటువంటి సజెషన్స్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఆలస్యం కాకుండా మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. అక్షయ తృతీయ తరువాత నేను తీసుకున్నటువంటి గోల్డ్ ఇదేనండి. అది కూడా నా కోసం తీసుకోలేదు, నా మేనకోడల కోసం తీసుకున్నాను. ఇది మీ అందరికీ ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అక్షయ తృతీయ తరువాత నేను పోగేసినటువంటి money అండి ఇది. మొత్తం మూడు నెలల నుంచి పోగేసినటువంటి money. మీలో చాలామంది రాఖీ పౌర్ణమి ఆనవాయితీ ఏమీ ఉండదు, మీరు రాఖీని కట్టచ్చు అనేసి నాకు మెసేజ్ చేశారు కదా. మీకు ఆనవాయితీ ఉంది కదా, మీరు చిన్నప్పటి నుంచి కట్టాను అని వీడియోలో చెప్పారు కదా అనేసి మెసేజ్ చేయడం జరిగిందండి. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి. కాకపోతే నేను మా వాళ్ళ సెంటిమెంట్ని బ్రేక్ చేయాలనుకోవట్లేదు. రాఖీ పండుగకి రాఖీని కట్టుకుంటేనే అన్నా చెల్లెళ్ళ అనుబంధం గట్టిగా ఉంటుంది అని ఏమీ ఉండదు కదండి. మన మీద, మన బ్రదర్స్ మీద మనకున్నటువంటి ప్రేమ వాత్సల్యం ఇలాంటివి మనకి రాఖీ కడితేనే తెలియవు కదా. మనకి ఎప్పుడైనా ఆపదొచ్చినా, ఎప్పుడైనా ఏదైనా సమస్యల్లో ఉన్నా మేమున్నాము అని చెప్పి వాళ్ళు ముందుకు రావటం, వాళ్ళకి ఏదైనా అత్యవసరాలైనప్పుడు మనం ఉన్నామని చెప్పి మనం హెల్ప్ చేయడం, ఇవి కూడా ఒక నమ్మకాన్ని కలిగిస్తాయి కదండి. అందుకని నేను ఇంకా మా వాళ్ళ నమ్మకాన్ని నేనైతే బ్రేక్ చేయాలి అనుకోలేదండి. అందుకని నా పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను రాఖీని అయితే కట్టడం మానేశాను. ఇక మనం మన టాపిక్ విషయంలోకి వస్తే, నేను మొత్తం మూడు నెలల నుంచి ఎక్కడెక్కడ money దాచానో మొత్తం అంతా కూడా బయటకు తీసానండి. బయటకు తీసి గోల్డ్ అయితే తీసుకోవడం జరిగింది. అలానే గోల్డ్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనీని అయితే సేవింగ్ అయితే మొదలుపెట్టాను.
అలానే నేను బ్యాంక్ నుండి ఒక డాలర్ కూడా విడిపిస్తాను అని చెప్పేసి అన్నాను కదండి, అది కూడా విడిపించేశానండి. అది మీకు మరొక వీడియోలో చూపిస్తాను. నాకు పెట్టేటప్పుడు అంటే బ్యాంక్లో పెట్టేటప్పుడు ఎంత మనీ పడింది, నేను కొన్నప్పుడు ఎంత మనీ పడింది, వడ్డీ ఎంత పడింది, ఇప్పుడు నేను ఎంత కట్టి విడిపించాను, ఇది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ నగల్ని పెట్టేయడం చాలా ఈజీగా పెట్టేస్తామండి. తీసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా త్యాగాలు కూడా చేయాల్సి వస్తుంది. అవి ఏమిటి అనేది నేను మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మనం బ్యాంకులో నగల్ని తాకట్టు పెట్టినా సరే అది కూడా ఒక అప్పు కింద, ఒక లోన్ కిందే ఉంటుంది కదా. మనం విడిపించుకునేంత వరకు కూడా ఏదో ఒక విధంగా ఎంతో కొంత ఎక్కడో ఒక చోట త్యాగం చేయాల్సే ఉంటుందండి. త్యాగం అంటే మన ఇష్టాలను కావచ్చు, మన అభిరుచులను కావచ్చు. అంటే ఒక రెండు వేలు పెట్టి చీర తీసుకుందాము అనుకున్నప్పుడు మనకు ఆ గోల్డే గుర్తొస్తుందండి. కాబట్టి మనం వెయ్యి రూపాయలు పెట్టే చీర తీసుకుంటాం కదా, అవి కూడా త్యాగం చేసినట్టే కదండి. సరేనండి, ఇప్పుడైతే విషయానికి వస్తే నేను ఎంత గోల్డ్ తీసుకున్నాను, ఏ వస్తువు తీసుకున్నాను అనేది మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి చూసేయండి. ఇవిగోండి, ఇవే చూపించారు. ఒక గ్రాము నుంచి ఒక మూడు లేదా నాలుగు గ్రాముల వరకు చూపించమని అడిగామండి. చిన్నపిల్లలకి పెట్టుకోవడానికి ఏవి బాగుంటాయి అని చెప్పేసి అడిగితే ఇవి చూపించారు. అంటే చైన్లు కూడా చూపించారండి. చైన్ అయితే వద్దన్నాము, చైన్ ఆల్రెడీ వాళ్ళ నాన్న కొనుక్కొని వేసుకున్నాడు. అలానే గాజులు వాళ్ళ తాత ఆల్రెడీ పెట్టాడండి. అందుకనేసి ఇంక నేను చైను, గాజులు ఇలాంటి వాటి జోలికైతే వెళ్ళలేదు. ఈ వాచీలు ఎందుకో నాకు బాగా నచ్చాయండి. తిరగవు, కాకపోతే బాగున్నాయి అనిపించాయండి. ఇది వచ్చేసి టూ గ్రామ్స్ ఒక్కొక్కటిని. అలానే అక్కడ ఆంజనేయ స్వామి డాలర్ కనిపిస్తుంది కదా, అదైతే వన్ గ్రాము. ఈ బ్రాస్లెట్ అయితే మూడు గ్రాములండి. మొత్తం నాకు ఇచ్చినటువంటి నాకు వచ్చి ఒక గ్రాము ఏడు వేల నూట ఎనభై రూపాయలు అయితే పడింది. అలానే రింగ్ వచ్చి హాఫ్ గ్రామ్ అండి. మరి నేను ఏ వస్తువు తీసుకున్నానో గెస్ చేశారా అండి? గెస్ చేయగలిగారా? గెస్ చేసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికి తరుగు, చేతగూలి, మజూరి అవన్నీ కూడా ఎంత పడింది అనేది మీకు ఈ వీడియోలోనే లాస్ట్లో పోస్ట్ చేస్తాను. అలాగే గౌన్ ఒకటి తీసుకున్నానండి. వామ్మో, పెద్దవాళ్ళ బట్టల కన్నా కూడా ఈ పిల్లల గౌన్లు చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి. ఇవి చూడండి, క్యూట్గా భలే అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనిపించాయి. కానీ ఒక్కొక్క గౌను రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు చెప్తున్నారండి. బేరాలు ఏమీ లేవంట. సరే కదా అని ఒక గౌన్ అయితే తీసుకున్నానండి. నాకు వచ్చేసి గోల్డ్ ఒక గ్రాము ఏడు వేల నూట ఎనభై రూపాయలు అయితే పడింది అన్నాను కదండి.
మీరు ఏమైనా గెస్ చేశారా అండి ఏ వస్తువు తీసుకున్నాను అనేది? నేనే చెప్పేస్తున్నానండి. నేనైతే ఈ వాచ్ అలానే ఈ ఆంజనేయ స్వామి డాలరు తీసుకున్నానండి. మొత్తం రెండు కలిపి మూడున్నర గ్రాములు. అలానే బ్రాస్లెట్ ఒకటి మూడు గ్రాములు బాగుంది, తీసుకుందాం అనుకున్నాను. కానీ అది కొంచెం చేయి పెద్దదైతే పట్టదండి, అందుకనేసి నేను బ్రాస్లెట్ తీసుకోలేదు. అదే వాచి అయితే మనం దానికి అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా పెట్టడానికి అదేని. అదే ఈ లాకెట్ అయితే మెడలోనే ఇంకా చిన్నప్పుడు మ్యాక్సిమము ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వాడేస్తారు అనే ఉద్దేశంతో బ్రాస్లెట్ వాచి తీసుకున్నానండి. రెండు కలిపి నాకు మూడున్నర గ్రాములు అయితే పడింది. రెండింటికి కలిపి బిల్లు ఇరవై ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే నాకైతే బిల్లు పడిందండి. గోల్డ్కి ప్రత్యేకించి ఇరవై ఐదు వేల నూట ముప్పై రూపాయలు అయితే అయ్యింది మూడు గ్రాములకి. అలానే పన్నెండు వందలు తరుగు, మజూరి, కూలి ఇవి తీసుకున్నారు. ఐదు వందలు జిఎస్టీ తీసుకున్నారండి. మొత్తం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే పడింది. మరి ఎలా ఉన్నాయండి ఈ గోల్డ్ వస్తువులు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు bye. Thank you for watching.